మధ్యలో పని పెట్టుకునే వాళ్ళు అచ్చతలు తీసుకోకండి చిరైతలు తీసుకోండి పని ఉండే వాళ్ళు ఎవరు కూడా తీసుకోకండి అక్షతలు పెట్టుకొని నివంతరం దూరం కుండలం సమీత వస్త్రం సహార శిరసా చతుర్భుజము ఏకదా నీ హృదయ సర్వే సూతం పౌరాధిగంధు పూర్వగొప్పుడు శోణకాది మహాములు కొందరు నీ కూడి ఉన్నవారి సూతమహాముని చూచి ఇక్కడ ఏ ప్రథమ చేసినా ఏ తపస్సు చేసిన కోరిన ఫలమును చిత్రించినో అట్టి దానిని తెలుపు అని ఆ మహాము సూదనవారిని కోరిడు అందులో సూతమహామి కోములారా పూర్వగొప్పుడు నారో శ్రీవహావి హులకు ఇదే విధముగా చెప్పగా శ్రీహరి శ్రద్ధగా వినుడు అని ఇలా చెప్పును పూర్వలో నారదుడు సకల లోకములో తిరుగుతూ మార్గదేశమున భూలోకములకు వచ్చను నారద మహాముని భూలోకమున మానవులు పడుతున్న కష్టములు చూసి వీరికి ఈ కష్టములు ఎట్లు తలుగును అని ఆలోచించుతూ విష్ణులోకములకు వెళ్ళను నారద మహాముని విష్ణులోకంలో చదువు చూసి ఇలా ప్రార్థించను మనస్సు మనస్సుతో ఊహించడం గాని వాక్కుతో వివరించకూడ గాని శక్యము గాని అతీతమైన రూపము గలవాడ ఆది మధ్యాంతరహిత నిర్గుణడనవయ్య సుగుణాత్మరు అయినటువంటి భక్తర వాదులు శ్రీమన్నారాయణ నీకు భక్తితో నమస్కరించుతున్నాను అని ప్రార్థించరు శ్రీహరి ఆ స్తోత్రముడిని నారదమహామునితో ఇట్లా ఓ నారద మహాముని నీ వచ్చిన కారణమేమి నీ కోరిక తీర్చడము చెప్పము అని అడిగను నారదుడు శ్రీ మహావిష్ణువుని చూసి పోదక మానవులు నానా యోళ్లం గుట్టుచు నానా విధముల కష్టములు అనుభవించున్నారు వాళ్ళ ఆ కష్టములు ఎట్లు తొలుగును అందుకేదైనా ఉపాయము చెప్పి అనుగ్రహింపు అని ప్రార్థించను అందుకు శ్రీహరి ఇప్పుడు చెప్పదగను నారదమహాముని నీవు లోకహితార్థమై చక్కని విషయం అడిగితే అందులో ఒక వ్రతము గలదు అది సత్యనారాయణ వ్రతము ఆ వ్రతము ఆచరించినటువంటి మానవులు సకల ఐశ్వర్యములు పొందిన వారి పరమున మోక్షములు పొందుతురు అని చెప్పను అది వినడు ఇట్లా అడుగుతున్నాడో దామోదర ఆ వ్రతమును ఎలా ఆచరించబడను ఇదివరకే ఆ వ్రతమును ఎవరు ఆచరించరి మాకు తెలవమని కోరిది అందులో శ్రీహరితో చెప్పగలను సత్యనారాయణ వ్రతము సకల దుఃఖములను నివారణ చేయను సకల ఐశ్వర్యములు కలుగజేయును సంతానమును కలుగును సర్వత్ర జయప్రదముగా నుండును ఈ వ్రతమును వైశాఖ మాసముందుగాని మాఘమాసం అందుగాని కార్తీక మాసం అందుగాని ఒక శుభదినముగాని ఆచరించబడేను కష్టములు సంభవించినప్పుడును దరిద్రముతో బాధపడుతున్నప్పుడును ఈ వ్రతము చేయుట మంచి ఏదైనా వివాదం కలిగినప్పుడు ఈ ఈ వ్రతం ఆచరించిన చోటి వివాదము తప్పక జయము కలుగును అని చెప్పెను మహాముని ఈ వ్రతమును శక్తిగల వారు నెల ఆచరించవచ్చును లేదా శక్తి అనుసారం చేయవచ్చును అని శ్రీ మహావిష్ణువు చెప్పాను అలానే సత్యనారాయణ స్వామి వ్రతమును పౌర్ణమి గాని ఏకాదశి తిథి ముందు గాని రవి సంక్రమణ దినముందు గాని చేయలయ్యను సూర్యోదయ పూర్వమే నిద్రలేచి కాలకృత్యము నెరవేర్చుకుని స్నాన సంధ్యావనానుష్ఠానం యథాప్రకారంగా నిర్వర్తించుకుని శుచి నిశ్చల భక్తితో దేవాది దేవ శ్రీ సత్యనారాయణ ప్రభు నీ అనుగ్రహం పొందరుగే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరిస్తున్నాను అని తన మనస్సున స్వామిని ధ్యానం చేసుకుని నమస్కారం చేసుకోవలేను ఆ విధంగా చేసి కాలమును కూడా కర్మానుష్ఠానము నెరవేర్చుకుని మరలా సాధంతాలను స్నానం చేసి రాత్రి ప్రారంభ కాలమును ఈ వ్రతమును ఆచరించుకోవలేను పూజాస్థనములు గౌమమితో శుద్ధి చేసి వరిపిండి మొదలు ఐదు రంగుల చూర్ణములతో ముగ్గు పెట్టి దానిపై నూతన వస్త్రములు పరచవలేను దానిపై బియ్యం పోసి దానిపై కలసమును ఉంచవలేను కలశమును వెండితో గాని రాగితో గాను ఇత్తడి లేదా మట్టితో గాను చేయవలేను లోభత్వము చేయరాదు యథాశక్తి అన్నీ ఆచరించవలేను మరలా ఆ కొత్త వస్త్ర ఆ కలశం మీద కొత్త వస్త్రము పరిచవలేను నూతన వస్త్రముల మీద శ్రీ సత్యనారాయణ స్వామి ప్రతిమ ఉంచవలేను ఆ ప్రతిమ అవకర సంబంగారంతో గాని పావుకర్షం బంగారంతోనైనా అర్ధ అర్ధకర సంబంగారంతో గాని తుదకు పావుకర్షం బంగారంతోనైనా చేయించి పంచామృతాలతో అభిషేకముగా అభిషేకము కావించి మండపముగా ఉంచబడేను ముందు విఘ్నేశ్వరుని పూజ చేయవలేను తర్వాత లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని పార్వతి పరమేశ్వరులను సూర్యుడు మొదలగు నవగ్రహములను ఇంద్రాది అర్చది అధిదేవతా ప్రతి దేవతలతో సహ పూజించవలేను మొదట కలశమున దేవుని పూజించవలను విఘ్నేశ్వరుడు మొదలైన ఐదుగురు దేవతలను కలశమునకు ఉత్తరముల మంత్రములతో దృగసమాప్తిగా ప్రతిష్ఠించి పూజ చేయవలేను తర్వాత అష్టదీపాలను తూర్పు మొదలగు ఎనిమిది దిక్కుల ప్రతిష్ఠించి పూజ చేయలేను ఇతర సత్యనారాయణ స్వామి కలసం మీద పూజ చేయలేను నాలుగు వర్ణముల వారు స్త్రీలు కూడా ఈ వ్రతమును ఆచరించవలేను బ్రాహ్మణులు వారు పౌరాణికముని ఈ వ్రతమును ఆచరించవలేను ఏదినో సాధితాలను ఈ వ్రతమును ఆచరించవలేను వ్రతము ఆవు అరటి పళ్ళు ఆవునయ్యి ఆవుపాలు గోధుమ నూకాయ్యము సో బెల్లము ఇవన్నీ సమానముగానగా చేయడం బావ చప్పులు చేర్చి ప్రసాదం తయారు చేసి స్వామికి ప్రసాదముగా నివేదన చేయవలేను ఆ విధముగా నివేద్యములు జరిపించిన పిమ్మట బ్రాహ్మణులకి రక్షణ ఇచ్చి కథ శ్రద్ధగా విని బంధుమిత్రాదులతో బ్రాహ్మణులతోడనూ కలిపి భోజనం చేయవలేను శ్రీ సత్యనారాయణ స్వామికి ప్రీతిగా నృత్య గీతాది మనం జరిపించి దొరికించవలేను ఇది భూలోకమున మానవ కలియుగమున ఇష్టకామ్యార్థములు తీర్చుకున్నటకు మిక్కిది సులభమైన మార్గము ఇది రేవాకాండే ప్రథమోధ్యాయం సంపూర్ణం దేవోమాధైద వీరవేం గల సత్యనారాయణ స్వామి భగవాను స్వాహ ఓం పానాజ స్వాహ ఓం జ్ఞానాజ స్వాహ ఓం నానాజ స్వాహ ఓం సమానాజ స్వాహ బ్రహ్మనే నమ మధ్య

మంగళలాన్ని శ్రీరస్సు నిత్య మంగళాన్ని ఒకచుక్కడి ఐదు మంత్రలు అన్ని పుష్పాక్షతలు కలిపి తీసుకోండి ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా కష్టములు అనుభవించడం చూసి తాను ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం పొందిన వాడే ఆ వీధ బ్రాహ్మణుకు ఎదురుగా పోయి ఓహీ బ్రాహ్మణుడా నీవు వేద విధుడు అయిండి ఇట్లు దరిద్రమును అనుభవించు తిరుగుతున్నావేమి అని అడిగను ఓ ప్రభు నేను మిక్కిలి దరిద్రుడను భిక్షాణ చేస్తున్నాను చాలా కష్టములు పడుతున్నాను నా దరిద్రము కూడా ఏదైనా ఉపాయం చెప్పమని ఆ బ్రాహ్మణుని అడిగను బ్రాహ్మణుడా శ్రీ సత్యనారాయణ స్వామి అవతారమై ఉన్నారు ఆ సత్యదేవుని సేవించడం నీ కష్టముల తొలిగిపోవును సత్యనారాయణ ఆచర్యం